పడుకుంటావా, పైసలు మస్తుగా వస్తాయి నీకు, మీ డాడీకి వాళ్ళకి బాగోలేదు అని అన్నావు కదా అని చెప్పి
ఉమ్.
చాలా బిహేవియర్గా మాట్లాడుతుంది సార్.
కాదు, ఏం మాట్లాడుతున్నావు?
నేనేం మాట్లా నువ్వేం మాట్లాడుతున్నావు? వీళ్ళెవరు? ఎవరిని తీసుకొచ్చావు నువ్వు అసలు?
నీ ఇష్టం ఉన్న కాడ చెప్పుకో, అది ఇది మాట్లాడినట్టుగా.
అవును, వెళ్ళిపోతా అంటే నీ ఇష్టం ఉన్న కాడికి చెప్పుకో అన్నా.
నేనేమంటున్నా, నాకు పెద్ద పెద్దోళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు. నువ్వు అలా మామూలుగా అలా వెళ్ళి ఒక పది నిమిషాలు అలా వెళ్ళిరా, నీకు డబ్బులు.
అంటే ఏం మాట్లాడుతున్నారంటే?
ఇది నీ మాటలే కదా, ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడినా?
నాకు చాలా పెద్ద పెద్ద వాళ్ళు అందరు తెలుసు. నువ్వు ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో, దిక్కున్న చోట చెప్పుకో, నువ్వు ఏం చేయలేవు నువ్వు.
పెట్టి నాదే.
నీదే వాయిస్, మూతి పళ్ళు రాళ్ళతో చెప్తున్నా.
ఆ రాలుతాయి, ఎందుకు రాలుతాయి? కొట్టు కొట్టు,
కొట్టడం
వచ్చి ఏం చేస్తారా?
ఎందుకు కొట్టావు?
ఏం చేస్తారు?
చేది నువ్వు అన్న మాటలన్నీ రికార్డులు ఉన్నాయి కదా.
ఆ రికార్డులు ఉంటాయి ఉంటాయి.
సరే, నేను
నువ్వేం చేసుకుంటా చేసుకో, ఏమైనా చెప్పుకుంటా చెప్ప.
ఆరు మనుషులు లెక్క పుట్టిర్రు.
మీరే మీరు మగ మనుషులు లెక్క పుట్టింది ఆడవాళ్ళ.
వచ్చింది మీరు మా ప్లేస్కి వచ్చేది.
Hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. ఈ రోజు వచ్చేసి మనతో పాటు ఒక సిస్టర్ ఉంటూ వాళ్ళ సమస్య ఏంటో తన మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే సార్. Sunitha sir.
Sunitha. Okay, చెప్పమ్మా, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
నేను ఇక్కడ పీజీలో హాస్టల్లో ఉంటున్నాను సార్. ఉంటుంటూ బయట కంప్యూటర్ క్లాసు నేర్చుకుంటున్నాను సార్. వర్క్ చేసుకుంటున్నాను అక్కడ.
ఓకే
ఒకరోజు రూమ్కి లేట్ అయిందని వచ్చాను సార్. వస్తే మా మేడం కింద ఉన్నారు, నన్ను పిలిచారు సార్. ఒకరోజు మా మేడం పిలిస్తే వెళ్ళాను సార్.
ఓకే, రోలు మేడం అంటే మీ హాస్టల్.
ఆ హాస్టల్ వార్డెన్ పిలిచారు సార్. వెళ్తే కొంచెం నాతో వేరే వాళ్ళతోటి పడుకుంటావా, పైసలు మస్తుగా వస్తాయి నీకు, మీ డాడీకి వాళ్ళకి బాగోలేదు అని అన్నావు కదా అని చెప్పి బాగా బిహేవ్గా మాట్లాడుతుంది సార్. నువ్వెవరితో చెప్పకుండా చెప్పుకో, నువ్వేం చేసుకుంటూ చేసుకోండి అంటుంది సార్.
దేనికి దేనికి
వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళపోతే
అంటే వెళ్ళకపోతే
వేరే వాళ్ళ దగ్గర పడుకో, వెళ్ళి నేను చెప్పినట్టు చెయ్యి, నీకు మంచి పైసలు ఇస్తాను అని అంటుంది సార్. మా నాన్న వాళ్ళు మా అమ్మ వాళ్ళకి తెలిస్తే నన్ను ఊరు తీస్తారు సార్.
చిన్నగా చిన్నగా
మీరే నాకు న్యాయం చేయండి సార్ ప్లీజ్.
ఆగా ఆగా. ఇప్పుడు వెళ్ళకపోతే ఇప్పుడు ఏందంట, ఏం ఏందంట తను ఏం చేస్తుందంట?
నాతో తన రూమ్ లో ఉండి తన దగ్గర ఉండి నన్ను ఇలా అపచారం చెయ్యి, నువ్వు నీకు పైసలు ఇస్తాను అని అంటుంది సార్. చాలా బిహేవియర్గా మాట్లాడుతుంది సార్.
నా ఒకరోజు మా అమ్మ లాంటిదని అనుకోని నేను తనకి నా ఫ్యామిలీ విషయం అంతా చెప్పాను సార్.
ఉమ్. ఉమ్.
అది ఇప్పుడు ఏమించి తను బ్లాక్మెయిల్ చేస్తుంది సార్. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళి వెళ్ళకపోతే నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు, నువ్వు హాస్టల్ నుంచి ఎలా బయటకు వెళ్తావు అని అడుగుతుంది సార్. మీరు నాకు న్యాయం చేయండి సార్, ప్లీజ్ సార్.
ఉందమ్మా, ఒకసారి తీసుకురావా?
అవును సార్.
తీసుకురాపో.
ఇంకో సార్ తినే సార్. బాగా అది ఎలా పడదో అలా మాట్లాడుతుంది సార్. ఎవరి దగ్గర పడుకో డబ్బులు ఇస్తా అని అంటుంది సార్.
ఏం చెప్తున్నావు అసలు? వీళ్ళు ఎవరు, ఎవరిని తీసుకొచ్చావు, ఏంది నువ్వు?
అమ్మా అమ్మ అమ్మ ఆగు ఆగు, మాట్లాడుతున్నాం కదా, ఎందుకు ఆవేశపడుతున్నావు?
నా కన్న తల్లి అనుకున్నాను సార్, కన్న తల్లి అని నా ఫ్యామిలీ మేటర్ అంతా చెప్తే ఇప్పుడు టార్చర్ చేస్తుంది సార్. దాన్ని చాలా ఇదిగా తీసుకుని నన్ను ఒకలా మాట్లాడుతుంది
కాదు, ఏం మాట్లాడుతున్నావు?
నేనేం మాట్లా నువ్వేం మాట్లాడుతున్నావు? వీళ్ళెవరు, ఎవరిని తీసుకొచ్చావు నువ్వు అసలు?
ఎందుకు అంత భయపడుతున్నావు? ఎవరిని తీసుకొస్తావు? నీకు ఎవరుండ్రో తీసుకొచ్చుకోపో, చెప్పుకోపో అన్నావంట కదా.
అవును, నువ్వెవరు అసలు?
ఆగి చెప్తా. మీ పేరేం పేరు అసలు? మీ పేరేం పేరమ్మా?
నా పేరు రాణి.
రాణి. ఏం చేస్తున్నావు ఇక్కడ?
అసలు నడిపిస్తా.
నడిపిస్తే ఈ అమ్మాయిని ఏమన్నా వేసిండ్రా? అమ్మాయిని మీద ఏమన్నా? ఈ అమ్మాయిని ఏమన్నా
ఈ అమ్మాయిని ఏమన్నా ఏమీ అనలేదు. ఆ అమ్మాయి అన్నది వెళ్ళిపోతాను అని అన్నది.
ఏడికి ఊక ఎందుకు వెళ్ళిపోతున్నది?
వెళ్ళిపోతే వెళ్ళిపోయా, ఇంటికి వెళ్ళిపోతాను అన్నది. ఎందుకు
హాస్టల్కి వచ్చిన అమ్మాయి ఎందుకు వెళ్ళిపోతున్నది?
ఆ నాకు ఇష్టమైతే వెళ్ళిపోతా అన్నది, వెళ్ళిపో అన్నాను అంతే. ఆ ఊకనే ఆమంతట ఆమె అన్నది, ఊకనే.
ఊకనే ఊకనే ఆ మంత్రం ఆమెనే
ఆ
సార్.
వెళ్ళిపోతున్నది.
ఈమె మాట్లాడిందంతా రికార్డ్ చేస్తాను సార్, ఇందులో ఉందో సార్.
అమ్మాయి
ఆ రికార్డ్ చేస్తా చూపి.
బెదిరిస్తున్నావేంది? చిన్న మాట్లాడు, మాట్లాడడానికి వచ్చినావు.
నేను బెదిరియటం ఏంటి? ఆ నేను బెదిరిస్తున్నా, నా మాట ఇంత ఉంటుంది, బెదిరియటం కాదు.
మీరెవరమ్మా? మీరెవరు?
నేను తన ఫ్రెండ్ అండి. తన ఫ్రెండ్ని.
నా ఫ్రెండ్ హాస్టల్ నడిపిస్తాం మేము.
ఏం చేస్తారు ఇక్కడ? మీరు ఏం చేస్తారు ఇక్కడ? హాస్టల్ నడిపిస్తారా?
మేమిద్దరం కలిసి నడుపుతున్నాం.
హాస్టల్.
అవును,
అవును.
మరి అమ్మాయితో ఏం మాట్లాడినావు?
ఏం మాట్లాడలే, తప్పుగా ఆమె తప్పుడుగా ఆమె
రికార్డులు ఉన్నాయి, రికార్డులు ఉన్నాయి.
ఏం
చెప్తుంది.
ఆ
ఏం మాట్లాడినాం?
నువ్వు అంటే తప్పుగా నేను అనలేదు.
నీ ఇష్టం ఉన్న కాడ చెప్పుకో, అది ఇది మాట్లాడినావుట.
అవును, వెళ్ళిపోతా అంటే నీ ఇష్టం ఉన్న కడుకు చెప్పుకో అన్నా, ఇంకేమనలే మేము.
ఏమనలేదు,
ఇదిగో సార్ రికార్డ్
ఆ ఏమనలే,
రికార్డ్ లాగా ఉంది.
ఆలకించు.
ఇట్రా అమ్మ, ఇట్రా. ఏదమ్మా అంతే.
ఆన్ చేసుకో, ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో.
హలో, సైలెంట్ గుండు.
చెప్పండి ఆంటీ.
నీకో మాట చెప్తా విను, మంచిగా బతుకు. ఇక్కడ మంచిగా జాబ్ చేసుకుంటున్నావు కదా, నీకు జాబ్ చేసుకుంటున్నావు కాబట్టి నీకు కొంచెం ఏదో అవసరం ఉంటుంది.
చేస్తున్నా
అప్పుడు నాకు డబ్బులు ఏమైనా అవసరం ఉంటే నన్ను అడుగు, నీకు చెప్తాను ఏ విషయమైనా. మంచి మంచి వాళ్ళు, జ్వరం కూడా వచ్చిందమ్మా నీకు, ఒళ్ళు కాలుతుంది. నేనేమంటున్నా, నాకు పెద్ద పెద్దోళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు. నువ్వు అలా మామూలుగా అలా వెళ్ళి ఒక పది నిమిషాలు అలా వెళ్ళిరా, నీకు డబ్బులు.
అంటే ఏం మాట్లాడుతున్నారు ఆంటీ? అదేదో నేను మా ఊర్లోనే చేసుకుంటాను కదా, ఇంతవరకు నేను రాను కదా ఆంటీ. నేను అలాంటివి చేయను ఆంటీ, వద్దంటే నేను హాస్టల్ ఖాళీ చేసి వెళ్ళిపోతాను ఆంటీ.
కరెక్టే, నేను చెప్పే విను. ఇప్పుడు మీ నాన్నకు మందులు కావాలంటున్నావు, జాబ్ చేస్తే ఎంత వస్తున్నాయి? పదిహేను వేలు వస్తున్నాయి మామూలుగా. ఇప్పుడు నీకు ఒక పది నిమిషాలు అట్లా వెళ్ళొచ్చావనుకో.
మీ మాటలే కదా, ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడినా?
ఏం మాట్లాడినా అన్న?
ఏంది ఇది? ఏమంటున్నావు అమ్మాయిని?
ఏమనలేదు. ఆ అమ్మాయిని నేనేమన్నా
నిన్ను ఆగు ఆగు ఆగు, ఆవేశపడకు.
వద్దండి. నేను అసలు మీరు తప్పుగా మాట్లాడుతున్నారు.
పదివేలు వస్తాయి.
వద్దండి. అసలు నేను పోనండి.
అలాని
నేను పోను. హాస్టల్ ఖాళీ చేసి వెళ్ళిపోతానండి. ప్లీజ్ అండి.
నువ్వెలా ఖాళీ చేసి వెళ్తావో ఎల్లు, చూస్తాను. నువ్వు హాస్టల్ నుంచి నువ్వు బయటికి వెళ్ళలేవు చెప్తున్నా.
అదేంటండి? అదేంటండి బెదిరిస్తున్నారేంటి?
నువ్వు హాస్టల్ నుంచి దే నేను చెప్పింది విను, నేను చెప్పింది విను ఫస్ట్.
దేన్ని బెదిరిస్తున్నారు? నేను చెయ్యనంటే మీరు ఎందుకండి బెదిరిస్తున్నారు?
నువ్వు హాస్టల్ నుంచి నువ్వు ఎలా ఖాళీ చేసి వెళ్తావో నేను చూస్తా.
నేను ఖాళీ చేసి మా వాళ్ళు పిలిచి నేను వెళ్ళిపోతానంటే మీరు ఎలాంటివి చేస్తానంటే
పిలుసుకో. నాకు చాలా పెద్ద పెద్ద వాళ్ళు అందరు తెలుసు. నువ్వు ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో, దిక్కున్న చోట చెప్పుకో. నువ్వు ఏం చేయలేవు నువ్వు.
వాళ్ళ నాయనకి వాళ్ళ నాయనకి ఏ ప్రాబ్లం ఉంటే నీకెంది? ఒక తల్లి అని చెప్పుకున్నప్పుడు నువ్వేం చేయాలి? తనకు హెల్ప్ చేయాలి. ఆ ఏమంటున్నావు?
నేనే
వేరే వాని పడుకోని నువ్వు చెప్పేది ఎక్కడిది? డబ్బులు వస్తాయని ఇదేంది వినిపిస్తలేదు, వింటలేవా?
నేనెందుకు చెప్తామాట? అది నాదని రుజువు పెట్టి ఆ నాదే.
నీదే వాయిస్. మూతి పనులు రాళ్ళతో చెప్తున్నా,
ఆ రాలుతాయి. ఎందుకు రాలుతాయి? నువ్వే నేను కూడా ఫోన్ చేస్తా. ఏమో ఆ ఫోన్ చేస్తా, నేను కూడా చేస్తా.
చెప్పుకో, చేసుకోపో, చెయ్యి.
ఏమనుకుంటాను నేను? ఎవరిని తీసుకొచ్చినావా? ఎవరిని
ఏంటి
ఇలాగే సార్ బెదిరిస్తున్నారు.
తీసుకొచ్చినావా? ఏంటి ఎవరెవరినో తీసుకొచ్చి
ఎవరెవరన్నా తీసుకొచ్చి ఏంటి మాకు ఇది?
ఎవరు
బాగా
ఏంటి
ఎవరిని
ఏంటి
నాటకాలు ఆడుతుంది.
ఎవరెవరన్నా తీసుకొచ్చి మాకు ఏంటి ఇక్కడ?
అంటున్నారు ఇలాగని
అమ్మా
మమ్మల్ని
ఎవరెవరినో తీసుకొచ్చి
నువ్వెవరు?
ద్వేషం చేద్దాం అనుకుంటున్నావా?
నాటకాలు ఆడుతున్నావు.
హలో, ఒక్క నిమిషం ఆగు.
చేస్తున్నారు.
ఎవరమ్మా నువ్వు?
మేమిద్దరం ఫ్రెండ్స్, ఇక్కడే ఉంటున్నాం.
ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్ లెక్క ఉండు, ఓవర్ యాక్టింగ్ చేయకు. నీ ఫ్రెండ్ అయితే ఇష్టం వచ్చినట్టు చేయమంటాడా?
అయితే నా ఫ్రెండ్ అంటే నేను ఊరుకుంటానా?
అమ్మాయి అమ్మాయికి రాలే అంటే అమ్మాయికి ఓలేరనా?
ఎవరిని తీసుకొస్తే తీసుకురావాలి
ఎవరు లేరని అని మేమెందుకంటాం?
ఎవరు లేరని ఎవరంటారు?
దూరంగా ఉండు, దూరంగా ఉండు, మాట్లాడు ఫస్ట్. దూరంగా ఉండు,
ఎవరంటారు?
మీరు దూరంగా ఉండాలి, మీరు దూరంగా ఉండాలి.
దూరంగా ఉండు,
అసలు నీకు ఇక్కడ ఏమవసరం అని వచ్చినావు?
మీరు ఉండకూడదు ఇక్కడ, మీరే వెళ్ళిపోవాలి
నువ్వు దూరంగా ఉండు.
నీకు ఇక్కడ ఏమవసరం అని వచ్చినావు?
బయటికి. మీకు సంబంధం ఏముంది ఇక్కడ?
ఆ నీకు సంబంధం ఏంటి? ఆ నీకు సంబంధం ఏంటి ఇక్కడికి వచ్చేటానికి?
అటు నేనమ్మా సమాన్ సమాన్ మూతి పనులు రాలితే
ఆ ఏ నేను కూడా ఏ అంట, నీకంత ఉన్నా నాకంతున్నా, నువ్వే ఏ అంటే నేనే అంట.
ఆడదాన్ని ఆడదాన్ని లెక్కుండు, ఆడదాన్ని ఆడదాన్ని లెక్కుండు.
ఆడదైతే కొట్టేస్తారా?
నువ్వు
ఆడదైతే కొట్టేస్తారు
కొట్ట
మొగ
మీరు అంతా వచ్చి ఏం
కొట్టడేంది?
కొట్టు ఎందుకు కొట్టావు?
చేస్తారు? ఏం చేస్తారు?
చేది
ఏం చేస్తారు?
ఎంత పని అయితే ఏం చెప్పుకోలేక రౌడీ ముండాలా?
ఏందన్నా ఏందన్నా
రౌడీదానా?
లేడీస్ హాస్టల్లోకి వచ్చి మీరు గొడవ పెడతారా?
రౌడీ నువ్వు, నువ్వు అసలు లేడీస్
రోజు
మీ
హాస్టల్కి వచ్చి నువ్వు
నీ
ఇష్టం వచ్చినట్టు గొడవ
కనబెట్టకు పోలు.
గడపట్టింది.
పడతారా?
నేను ఫోన్ చేస్తున్నాను,
దేని పడతారు గొడవ?
చేయి చేయి, ఏం చేస్తావు? చేయి చెయ్యి.
చేస్తా, నేను చేస్తా. ఉండు.
చేయి
నీ అమ్మ
ఏమనుకుంటావు?
ఫోన్ చేయి.
ఊపుతా అంటే రౌడీ ముండా ఎసుందా? ఇట్లా ఇట్లా
రౌడీ ముండా కొడుకు నువ్వు, అది రౌడీ ముండా ఎవరినో తీసుకొచ్చింది, వేస్ట్ మొక్కంది.
అగో సార్ ఇలాగే అంటుంది సార్. నీ ముందు ఎలా మాట్లాడు.
ఏ
నంగనాచి ఏడుపులు ఏడుతుంది ఇక్కడికి వచ్చి.
నంగనా చేసి ఆడుతుంది.
ఏమండి?
ఈయన ఎవరు రమ్మన్నాడు ఇష్ట హాస్టల్కి?
ఆగమ్మా.
ఆ వచ్చింది కాక
నువ్వు వచ్చి
హలో హలో
ఉన్నది ఉండక
మమ్మల్ని లేని
హలో,
ఎగస్ట్రాలు చేస్తాడు.
చేయడానికి వచ్చావు ఇక్కడికి?
మాట్లాడు మాట్లాడు, ఇక్కడ మాట్లాడు, ఫస్ట్ మాట్లాడు.
దొంగ ముఖం దానా.
ఏమన్నా నువ్వు అన్న మాటలన్నీ రికార్డులు ఉన్నాయి కదా?
మాట్లాడతాను, ఆ రికార్డులు ఉంటాయి ఉంటాయి.
సరే సరే, నేను
నువ్వేం చేసుకుంటా చేసుకోపో, ఏమైనా చెప్పుకుంటా చెప్పపా.
ఎవరైనా తీసుకొస్తా, తీసుకురాపో.
నేనెవరిని తీసుకురా? నువ్వే తీసుకురాపా. నువ్వెవరిని తీసుకొస్తా? నువ్వు తీసుకురాపా అన్న.
దా రికార్డు నేను రికార్డులు ఉన్నాయి కదా, చెప్పు.
ఆ రికార్డులు నువ్వే ఎవరిని తీసుకొస్తావు తీసుకురాపో.
నేను ఎవరిని తీసుకురాను, ఎవరిని తీసుకురాను.
మరి తీసుకురాకుంటే ఎందుకు వచ్చినావు?
నువ్వేమన్నా హలో దేనికంటావు?
అది దాన్ని నా మాట అన్నా. ఎందుకు అనాలు?
చేయాలా?
చెయ్యి, ఏం చేస్తావు?
అమ్మాయి
ఎవరికి
నాకు కూడా నాకు
అమ్మాయిని ఏదో
ఎవరికి
కూడా పెద్ద పెద్దలు
చేస్తావు,
చేస్తారు మీరు?
తెలుసు, నేను కూడా అందరికీ చేస్తా.
అమ్మాయిని ఏదో చేస్తావు.
మేం చేస్తాం, మేము చేస్తాం.
మేము కూడా చేస్తాం.
అమ్మ నువ్వు అసుండు, నువ్వు అసుండు, అసుండు,
వెనక వచ్చేస్తుంది మాకు.
ఎందుకు వస్తుండదు?
అసుండు.
నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు?
అయితే
నిన్నెవరు నిన్నెవరు రమ్మన్నాడు?
ఏం అసలు ఆగు, మా వర్లకు
హాస్టల్ కాడికి ఎవరు రమ్మన్నారు? ఓడతాను ఓడతాను అంటున్నా.
వర్లతో బాగుంది మాటలు కొట్టు.
దాన్ని అదేమో చెప్తా తీసుకొస్తావా?
ఏ ఆగ వర్రక ఉన్నా
అది అది చెప్తాను వస్తావా?
నువ్వు నీ రికార్డు ఉంది కదా, నీ రికార్డు ఉందిగా, నీ రికార్డు ఉందా లేదా?
అది చెప్తాను వస్తావా అంటున్నా. ఆమె రికార్డులు కూడా ఉన్నాయి.
ఉన్నాయి కదా.
ఆ ఉన్నాయి.
నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో. రమ్మన్నావు కదా, వచ్చిన ఆ పిల్లని తీసుకొని నేను వచ్చినా చెప్పు ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావో చెయ్యి, నువ్వు కూడా ఏం
నేనేం చేయను.
మీరు ఏం
చేస్తావో చెయ్యవు.
నీ
నువ్వు మీరేం చేసుకుంటారో
చేసుకుంటారో చేసుకోండి,
అరే
చేసుకోపోండి.
మాకైతే సంబంధం లేదు ఆమెతో.
నువ్వు
మేము
ఆమె ఎలా వచ్చిందో అలాగే
ఆగమన్నానా?
మేము చేసుకున్నా మేము చేసుకుంటాం, నువ్వేం
పోద్ది.
సరే ఏం ఏ
చేసుకుంటావు చేసుకోపో.
ఏంటి మాటలు తిన్నంగా రానిచ్చేది? నువ్వు
మాటలు నువ్వు తిన్నాక రాని.
ఏ ఆగురే, ఆగమ్మా, అమ్మా అమ్మా.
దేనికి వచ్చావు ఇక్కడికి? ఎవరికి చెప్తావు?
ఏ
ఏమండి అందరి మీకు కొడతానికి వస్తాను.
ఎవరిని కొడతావు? ఎవరిని కొడతావు?
ఆడాళ్ళ మీద చేయి చేసుకున్నావు అనుకో బాగావు చెప్తున్నా.
ఎంతమంది ఆడవాళ్ళ మీద చేయి చేసుకుంటావు?
మీరు ఆడోళ్ళ?
ఎంతమంది ఆడాళ్ళ మీద చేయి చేసుకుంటావు నువ్వు?
ఇది ఆడోళ్ళ? ఇంకో ఇంకో పిల్లని ఇంకో ఇంకో
ఆడాలి కాదు, ఆడ ఆడది కాదు, నువ్వు మొగలు. అందుకని ఆమె ఆమె చేసుకొచ్చింది.
నువ్వు ఆడదాను కాబట్టి ఇంకోటి కాడ వండ పెడతాను కదా, ఆడదాని నువ్వు
అదే ఆ మేమన్నాం ఆ మాట అన్నట్టుగా.
మనిషివా ఏమన్నాదా?
ఆమె మనిషి, ఆమె మనిషి, నువ్వు మనిషివి. ఎగేసుకొని వచ్చింది
ముందు వచ్చి నంగరాజు కవర్లు చెప్పావా?
పోయి బ్యాగ్ తెచ్చుకోపమ్మా, పో నువ్వు బ్యాగ్
నంగనాచిగా, ఎగేసుకొని వచ్చి
ఇప్పుడేమో ఇలా అయ్యిందని చెప్పొస్తావా?
తీసుకొచ్చుకోపో.
ఎగేసుకొని వచ్చింది నంగనాచి లాగా.
ఎవరెవరో తీసుకుని వస్తున్నావు.
మనుషులు ఇది ఎట్లా నడుస్తుందో చూస్తాము ఈ సంగతి.
ఆహా ఆ చూ ఆ చూసుకో చేసుకోపో, ఏం చేసుకుంటావు చేసుకోపో.
చూసుకో, మేం చేసుకున్నది మేము చేసుకుంటాం,
మేము చేసుకున్నాం మేము
ఏం చేసుకుర్రమ్మా?
చేసుకోండి.
మేము
ఏందమ్మా మీ
ఏం చేయాలో అదే చేస్తాం,
చేసుకున్నాం మేము చేసుకుంటాం.
బిర్రేందమ్మా? ఆ ఏంది మీ బిర్రేంది?
ఏం చేయాలో అదే చేస్తాం మేము కూడా.
ఆ ఎవరు చేస్తావు చేయరు? ఇప్పుడు వచ్చినా కదా.
ఏం చేయాలో
నువ్వేం చేస్తావా నువ్వు చెయ్యి.
హలో, నువ్వు ఎలాకేమన్నావు? వాయిస్ రికార్డులు ఏమన్నావు? ఏం చేయాలనో చేస్తావు, ఏం చెప్పాలో చెప్తాను కదా.
అవును మేము ఏం చేసుకోవాలో చేసుకుంటావు, నువ్వేం చేస్తావో చేయపో. నువ్వు అన్నావు కదా ఇప్పుడు.
చక్రం బాగానే ఉంది చెప్పుకోరి.
ఆ సరే చక్కగా పోతాం.
నీ మీకేం చేయాలో
చక్కగానే పోతాం.
నువ్వు నువ్వు చక్కగా వెళ్ళిపో ఇంటికెళ్ళి.
చేసుకోపో. నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు.
హాస్టల్ కొడుకు నువ్వు వెళ్ళిపో, మేము ఎందుకు వెళ్ళిపోతాం?
సోది మీ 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 హాస్టల్ బంద్
నువ్వు వెళ్ళిపో.
మా హాస్టల్ ముందు మేము
చేపిస్తే
మా హాస్టల్
ఉంటాం,
బాధ్యత నాది.
ముంగట మేముంటాం, నువ్వు వెళ్ళిపో.
ఎంతైనా నువ్వు వచ్చావు, నువ్వు వెళ్ళిపో ఇక్కడ నుంచి.
పో నడు,
నువ్వు నువ్వు వచ్చిన కాబట్టి మీరు వెళ్ళిపోండి చక్కగా, మీరు వండి.
ఇది మా ప్లేస్కి వచ్చి మా మీద గొడవ పడతావు ఎందుకు?
మాతోటి గొడవ పడే అవసరం ఏముంది?
ఆరు మనుషులు లెక్క పుట్టిర్రు.
మీరు మీరు మగ మనుషులు లెక్క పుట్టింది.
వచ్చింది మీరు మా ప్లేస్కి వచ్చారు.
ఆడవాళ్ళని కొడతాను, నువ్వు మగ మనిషి అసలు నువ్వు ఆడదాని, నువ్వు మగవాడివా?
మీరు సంసారం నువ్వు సంసారం చేసేదానిలోనే నువ్వు నాన్న నీకు నీకు నువ్వు నువ్వు చేసుకుంటావు, నువ్వు చేసుకుంటావు, చేది
నువ్వు అసలు మగవాడివా? ఆడాలని కొట్టేటోడివి. నువ్వు అసలు మగవాడివా? ఆడాలి నువ్వు కొట్టేటోడివి. ఏంటి కొట్టాను కొట్టవే?
ఏం ఎవరు
చేది నువ్వు చేసుకుంటావా? తీసుకురా ఈయనే ఉంటావు, తీసుకురా నీ
ఎవరు నువ్వే నువ్వే అంటాను.
తీసుకొస్తా.
తీసుకొస్తా తీసుకొస్తాను.
తీసుకురా పో పో నడు, పో నడు, పో నడు నడు అన్నా
నువ్వు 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 నేను పోను. నువ్వు నువ్వు కొడుతుంటావు ఏడు గుట్టవే
నడు. తీసుకురా తీసుకురా చెప్పుకో పరి.
పద, ఎక్కడ చెప్పాలో అక్కడే చెప్తుంది. వీళ్ళ గొడవ ఎందుకు?
ఎట్లా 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 చెప్తావు చూస్తా నీ హాస్టల్. కాదమ్మా, నువ్వు చెప్పాలి కదా, పోలీసులకు ఫోన్ చేయాలి కదా.
పోలీసులు ఫోన్ చేసి మా అమ్మ వాళ్ళకి చెప్తారని నేను.
నడు.